ఎందుకు ఈ అధికార రంగం కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎందుకొరకు స్పందించలేరని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను మరొకసారి ప్రశ్న చేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. నేను ఇంకొక విషయం మీ ద్వారా నేను అడుగుతా ఉన్నా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారికి, వెంటనే మీరు మీడియా ద్వారా గత 2 సంవత్సరాలుగా ఎంతమంది అయితే బాధితులు కుక్క కాటుకు గురైనారో వారి లిస్టు మీడియా ద్వారా రిలీజ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎంతమంది అయితే రైతన్నలు తమ పశువులను కోల్పోయినారో వాటన్నిటి లిస్టును జిల్లా అధికార రంగం కలెక్టర్ గారు చొరవ తీసుకొని వెంటనే మీడియా అన్నలకు లిస్టు రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా నేను డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి ఇంకొకటి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల, పిహెచ్సిల లోపల ఈ కుక్క కాటుకు సంబంధించిన మందులు అందుబాటులో ఉండాలని చెప్పి కూడా నేను వారిని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా నేను మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఈ జిల్లా అధికార రంగానికి నేను ఒక్క మాట ఇంకొక డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఈ వికారాబాద్ జిల్లా లోపల ఉన్న 4 మున్సిపాలిటీల లోపల కుక్క కాటుకు సంబంధించిన ఏబీసీ అనేది కార్యక్రమాన్ని చేపట్టినారు. ఓకే, దానికి హ్యాపీ. ఆ ఏబీసీ కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు ఎన్ని కుక్కలను పట్టుకొని పోయారు? ఆ పట్టుకుపోయిన కుక్కలను మీరు ఏ విధంగా ఆపరేషన్ చేస్తా ఉన్నారు? ఆపరేషన్ అయిన తర్వాత దానికి ఎటువంటి కేర్ తీసుకుంటా ఉన్నారు? ఆ కేర్ తీసుకున్న తర్వాత వాటిని తెచ్చి ఎక్కడ వదిలిపెడుతున్నారో మీడియా అన్నలకు వారు స్పష్టంగా రిలీజ్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా నేను జిల్లా కలెక్టర్ గారికి అడుగుతా ఉన్నా, అట్లీస్ట్ ఏబీసీ కార్యక్రమం ఉన్నది, మరి గ్రామ పంచాయతీల లోపల ఏ కార్యక్రమం ద్వారా ఈ పిచ్చి కుక్కల ద్వారా నుంచి ప్రజలను కాపాడుతున్నారో మీరు ఒక స్పష్టమైన వ్యాఖ్య ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇన్ని మార్లు మేము అడుగుతా ఉంటుంటే మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరని కూడా అడుగుతా ఉన్నా. కాబట్టి వెంటనే నేను ఇంకోటి, ఇప్పుడు తెలంగాణ లోపల అసెంబ్లీ సెషన్ నడుస్తా ఉన్నది కాబట్టి స్థానిక స్పీకర్ గారికి కూడా నేను అడుగుతా ఉన్నా, అన్నా మీరు దీనిపైన స్పందించాలి. ఇది రోజు రోజుకి ఈ బాధితులు ఎక్కువైపోతా ఉన్నారు, ప్రజలు భయాందోళనలకు చెందుతా ఉన్నారు, తమ స్వేచ్ఛను కోల్పోతా ఉన్నారు. మహిళలు కావచ్చు, బాలులు కావచ్చు, రాత్రిపూట మన దగ్గర వికారాబాద్ జిల్లా అంటే ఈడ వికారాబాద్ రైల్వే స్టేషన్ జంక్షన్గా ఉన్నది. ఎంతోన్న మంది హైదరాబాద్కి జాబులు చేసుకుంటూ అప్ అండ్ డౌన్ చేసుకుని వచ్చి మన రైల్వే స్టేషన్ దగ్గర రాత్రి 12 గంటలకు కూడా వారి వారి దిగి గ్రామ గ్రామాలకు పోతారు. ఆ పోయే సందర్భం లోపల కుక్కల వల్ల ఆ ఎంప్లాయీస్ కూడా బాధపడుతున్న సందర్భం ఉన్నది. పొద్దుగాల పూట అయితే స్కూళ్ళలో విడిచిపెట్టడానికే ఖచ్చితంగా పిల్లలు ఎంబడి తల్లిదండ్రులు పోతున్న సందర్భం. ఎందుకొరకంటే ఎక్కడ పిచ్చి కుక్కలు ఆ పిల్లలను కరుస్తాయన్న భయం ఉన్నది తల్లిదండ్రులకు కూడా. అదేవిధంగా మహిళలు కూడా ఒంటరిగా తిరగలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి స్పీకర్ గారు దీనిపైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఇవాళ అసెంబ్లీ నడుస్తూ ఉన్నది, అసెంబ్లీ లోపల దీనికి ఒక కొత్త జీవో పెట్టి దీనికి ఒక కొత్త బిల్లు పెట్టాలి. మీరు దీనిపైన చొరవ తీసుకోవాలి ఈ ప్రాంతం వ్యక్తులు కాబట్టి అని కూడా నేను డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా నేను కలెక్టర్ గారిని ఈ లిస్ట్ అంతా కూడా అడగనికే కారణం ఏంటంటే, ఇంతమంది బాధితులు ఉన్నది విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి, ప్రజల దృష్టికి వెళ్ళాలి. అప్పుడే ఈ ఉద్యమం అనేది పెద్దగా అవుతుంది. కాబట్టి నేను వెంటనే లిస్టు ఇడవాలి. ఎందుకొరకు అంటే